ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. వళ్ళలార్ జ్యోతిరామలింగస్వామి. దైవాంశ సంభూతులకే సాధ్యమైన ఇట్లాంటి మహిమలు, అద్భుతాలు, మానవాతీత కార్యాలు ఎన్నో చేశారు స్వామి రామలింగం. ఒకనాడొక తుంటరివాడు మతద్వేషాలను మనసులో దాచుకొని శరీరమంతా నూనె పూసుకొని అక్కడక్కడా దూది అంటించుకొని స్వాముల వారి విడిదికి పరుగున వచ్చి, స్వామి, నన్ను మీరే కాపాడాలి, నా ఒళ్ళంతా కురుపులు, వీటి వలన నేను పడే బాధ తొలగించండి, ఈ పని చేయడానికి మీరే సమర్థులు అని నటిస్తూ దీనంగా వేడుకొన్నాడు. యథావిధిగా స్వామి చిరునవ్వు కురిపించి, బాబూ, త్వరలోనే నీ బాధ తొలగిపోతుంది, నీకు ఆరోగ్యం చేకూరుతుందని చెప్పి ప్రసాదమిచ్చి పంపివేశారు. ఆ తుంటరి ఎగతాళిగా నవ్వుకుంటూ వెలుపల వేచియున్న తోటి తుంటరుల మధ్యకు వచ్చి, చూచారా మిత్రులారా, నేను ఈ స్వామిని ఎలా ఏమార్చానో అని వెకిలిగా నవ్వుతూ ఆడుతూ శరీరమును కంటించుకున్న దూది ముక్కలను తీయడం ప్రారంభించాడు. దూది అంటిన చోటల్లా పెద్ద పెద్ద కురుపులు, బొబ్బలు, చీము, నెత్తురు కారడం జరిగింది. ఆ యువకునికి తెలియవచ్చింది ఇదంతా స్వామి పనే అని. వెంటనే స్వామి పాదాల మీద వ్రాలాడు. కనుల నీరు కారుతూ ఉండగా, నా తప్పు క్షమించి నన్ను కాపాడు స్వామి అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు. రామలింగస్వామి అతన్ని క్షమించి విభూతినిచ్చి దగ్గరే ఉన్న బావి వద్దకు వెళ్ళి స్నానం చేసి రమ్మన్నారు. అట్లాగే ఆ తుంటరి మునుపటి గుణములు మాని స్వామికి విధేయుడై స్నానం చేసి కురుపులు వెంటనే మాయమైపోగా మళ్లీ స్వామి సన్నిధికి వెళ్ళి కాళ్ళపై పడి మొక్కి ఆ చోటు వీడాడు. కుళ్ళాంచావడి అనే ఊళ్ళో ఒక మహమ్మదీయ భక్తుడు పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా కొలువులో ఉన్నాడు. ఒకసారి స్వామి ఆ ఊరికి విచ్చేసి సాయం సమయ ఉపన్యాస కార్యక్రమాలు ముగించిన తరువాత భక్తులకు విభూతి ప్రసాదాలు పంచుతున్నారు. ఆ సందర్భంలో ఆ మహమ్మదీయుడు స్వామి ఉన్న వేదిక మీదకెక్కి దగ్గరకు వచ్చి ఒక కొత్త వస్త్రాన్ని సమర్పించాడు. భక్తిపూర్వకంగా సమర్పించి స్వాముల వారిని ధరించి ఉదయం వరకు అలానే ఉంచుకోమని ప్రార్థించాడు. స్వామి అంగీకరించి ఆ వస్త్రాన్ని ధరించారు. ఆ రాత్రి అక్కడే బసంగి ప్రసాదాలు తీసుకున్న తరువాత స్వామి అక్కడే నిద్రపోతున్నప్పుడు చీకట్లో ఒక దొంగ మెల్లగా స్వామి వద్దకు చేరి ఆయన ఒంటిపై కప్పుకున్న కొత్త వస్త్రాన్ని లాగడం ప్రారంభించాడు. ఆ వస్త్రాన్నిచ్చిన హెడ్ కానిస్టేబుల్ ఎట్లాగో దీన్ని పసిగట్టి వెంటనే దొంగను పట్టుకున్నాడు. చేస్తున్నది పోలీస్ కొలువు కదా. అప్పుడు స్వామివారు హెడ్ కానిస్టేబుల్ను సమాధానపరిచి దొంగకు ఆ వస్త్రాన్నిచ్చి పంపారు.
మేటుకుప్పం ఆశ్రమం సిద్ధివళీకంలో స్వామి ప్రవచనం చేస్తున్నారు. ఆ సమయంలో ఒక కుంటి మేకపిల్ల ఓరగా నిలబడి వింటున్నదా అనిపించేటట్టు కనబడ్డది. ప్రవచనానంతరం భక్తులు, సభాసదులు సిద్ధివళీక భవనానికి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఈ కుంటి మేకపిల్ల కూడా ప్రదక్షిణలో పాల్గొనడం శ్రీవారు చూచారు. వెంటనే ఒక భక్తుణ్ణి పిలిచి, అయ్యా, ఈ మేకపిల్లకు కూడా భోజనం పెట్టండి అని ఆనతిచ్చారు. అంతటి జీవకారుణ్యం రూపుదాల్చిన మహనీయులు శ్రీరామలింగస్వామి. వడలూరు హరిజనవాడలో అమావాస అని పేరుగల ఒక దళితుడున్నాడు. ఆధ్యాత్మిక చింతన కలిగి కొంత పేరున్నవాడతడు. ఒకనాడు స్వాముల వారు అతనిని ఆశ్రమానికి పిలిపించి, అయ్యా, మాంసభక్షణ మానుకో, చచ్చిన గొడ్లను గేదెలను ఇక మీదట పూడ్చివేయి అని చెప్పి అతనిని శాకాహారిని చేయడంతో పాటు ఆ ఊరిలో చాలా మందిని ఈ మార్గానికి తిప్పారు. ఆ సందర్భంలో అమావాస స్వామితో మొరపెట్టుకున్నాడు. స్వామి, కుటుంబాన్ని పోషించడానికి అల్లాడుతున్నానన్నాడు. అప్పుడు వానిపై దయతో స్వామివారు కుటుంబ పోషణకై నిత్యము అర్ధ రూపాయి లభించే ఏర్పాటు చేసి వానిని ఆదుకున్నారు. ఒక పర్యాయం భక్తులు స్వామివారి ఫోటో తీయాలన్న సంకల్పంతో మద్రాసు నుండి ఫోటోగ్రాఫర్ను పిలిపించారు. ఆయన పేరు మాసిలామణి మొదలియార్. ఫోటో తీశారు. ఫోటోలో దిగలేదు స్వామివారు. రెండోసారి తీశారు, అదే సంగతి. అట్లా 8 సార్లు ఫోటోలు తీసినప్పటికీ ప్రయోజనం లేదు. భక్తులు బాధతో ఆ ప్రయత్నాన్ని విరమించారు. తరువాత కొన్నాళ్లకు పస్రుట్టి గ్రామస్తుడొకడు భక్తి శ్రద్ధలతో శ్రీవారిని బోలిన ప్రతిమను చేసి సహజ సారూప్యత ఉట్టిపడేటట్లు అలంకరించి ఆశ్రమానికి తెచ్చి స్వామి ముందుంచి ప్రణమిల్లినాడు. కానీ స్వామి ఆ భక్తుని ఎదుటే పొన్నగుమేను మన్నయ్యేనా అని పలుకుతూ ఆ ప్రతిమను నేలపై పడవేసి తుత్తినియలు చేశారు. తరువాత ప్రసుట్టి భక్తుడు తన సంతృప్తి కోసం మరో విగ్రహాన్ని రూపొందించి తన ఇంటిలోనే ఉంచి పూజించుకొని ధన్యుడైనాడు. మనం శ్రీ రామలింగస్వామి పటాన్ని అనేక చోట్లలో చూస్తున్నాం. ఈ పటాలన్నీ ఆ విగ్రహం యొక్క ప్రతిరూపాలే. ఈ ప్రతిరూపాన్నే మనమంతా ఈనాటికి పూజిస్తున్నాం. పుదుపేట గ్రామంలో త్రాగుటకు మంచినీరు కరువై ఊరి వారందరూ బాధపడుతున్నారు. ఆ ఊళ్ళో రెండే బావులు. ఆ బావుల్లో నీరు ఉప్పగా ఉంటవి. వేసవి కాలంలో ఆ ఉప్పు నీరు కూడా ఉండదు. రెండు బావులు ఎండిపోతాయి. ఒకనాడు స్వామివారు అటువైపు ప్రయాణిస్తున్నారని తెలిసి ఊరిలోని వారందరూ మంగళవాద్యాలతో స్వామి సన్నిధికి వెళ్ళి త్రాగునీటికై వారు పడే కష్టాలను విన్నవించి కాపాడమని ప్రార్థించారు.
వారిని ఆదరించి స్వామివారు పుదువేటకు వెళ్ళి ఒకచోట నుంచున్నారు. ఊరి పెద్దను పిలిచి, అయ్యా, ఆ బావి నీళ్లు 2 బిందెలు తెచ్చి నా పైన గుమ్మరించే ఏర్పాటు చేయండి అని చెప్పారు. ఆ ప్రకారమే కొందరు వెళ్ళి 2 బిందెల నిండా ఉప్పటి నీటిని మేసుకుని వచ్చి స్వామిని అభిషేకించినట్లు వారి మీద గుమ్మరించారు. వెంటనే కారు మబ్బులు కమ్మి భారీ వర్షం కురిసి బావులు మంచి నీటితో నిండిపోయినవి. అప్పటి నుండి ఇప్పటికీ ఆ బావుల్లో నీరు అడుగంటదు, తాగడానికి రుచిగా ఉంటాయి. మంజుకుప్పం కోర్టులో అధికారి రామచంద్ర మొదలియార్ వడలూరుకు వచ్చి స్వామిని దర్శించుకొని వారిని తన ఊరికి రమ్మని ఆహ్వానించినప్పుడు, సరే వెంటనే బయలుదేరుతాం అని ఎద్దుల బండిని ఒక దానిని ఏర్పాటు చేసుకుని పయనమైనారు. ఇరువురు మార్గమధ్యంలో దొంగలు పడ్డారు. బండి తోలువాడు బంట్రోతు భయపడి పరుగులు తీశారు. దొంగలు మొదలియార్ను పట్టుకొని ఆయన వేలకున్న ఉంగరాలను తీసి ఇమ్మని గద్దించినారు. స్వామివారిని సమీపించి, అయ్యలారా, ఇవి మీకు అవసరంగా కావాలా అని ప్రశ్నిస్తుండగా స్వామి వారిని సమీపించి, అయ్యలారా, ఇవి మీకు అవసరంగా కావాలా అని ప్రశ్నిస్తూ ఉండగా ఆ దొంగలలో ఒకడు, ఈ నాజుకు మాటలు కట్టిపెట్టు అని తీవ్ర స్వరంతో స్వామిని కొట్టడానికి కట్టెపైకెత్తినాడు. ఎత్తిన చేయి అలా బిగుసుకుపోయిన తక్షణమే స్వామి మహిమను తెలుసుకొని స్వామి పాదాలపైన వ్రాలి క్షమించమని వేడుకొన్నారు దొంగలు. వారిని క్షమించి తమ దారి వెంట బయలుదేరి వెళ్లారు స్వామి మొదలియార్. మరో దిగ్భ్రాంతకరమైన సంఘటన. ఒకరోజు స్వామి బహిర్భూమికి వెళ్ళి చాలాసేపైనా రాలేదు. అప్పుడు శిష్యులు వేలూరు షణ్ముఖ పిళ్ళ వెలుపల వచ్చి చూచి భయభ్రాంతికి గురైనాడు. స్వాముల వారి శరీర భాగాలు వేరువేరై పడి ఉండడం చూచి నోట మాట రాక గజగజా వణుకుతున్నాడు. అప్పుడు స్వామి సాధారణ రూపంలో షణ్ముఖుణ్ణి సమీపించి, నీవు ఈ విధంగా వచ్చి చూడకూడదని హెచ్చరించి షణ్ముఖంతో పాటు ధర్మశాలను చేరుకున్నారు స్వామి. విజయరాఘవులు నాయుడు కురింజపాదిలో హెడ్ కానిస్టేబుల్. ఆయన ఏదో వ్యాధికి గురి అయి రోజురోజుకు చిక్కిపోతూ ఉన్నారు. ఎన్నో వైద్యాలు చేయించారు. వ్యాధి పీడ తొలగలేదు. చివరకు జీవితం పైన విరక్తితో తుది ప్రయత్నంగా స్వామి వద్దకొచ్చి మొరపెట్టుకున్నారు. స్వామి శ్రీరామ నామస్తవం చేయమని తానే స్వయంగా పద్యాలల్లి నాయుడికిచ్చి నయమవుతుంది, భయం వద్దు అని భరోసా ఇచ్చి పంపారు. స్తవం ప్రారంభించిన కొద్ది రోజుల్లో వ్యాధి తొలగి నాయుడు పూర్ణారోగ్యం పొందినాడు.
ఈ విధంగా శ్రీ రామలింగ స్వామి అనేక మానవాతీత కార్యాలు చేశారు. మరో ఉదంతం చెప్పాలి. మద్రాసులో ఒక క్రైస్తవ భక్తుడు బీదరికంతో కుటుంబాన్ని పోషించుకోలేక, స్వామి, ఈ దీనుణ్ణి మీరే ఆదుకోవాలి అని వారి పాదాల మీద వాలి ప్రణమిల్లినాడు. స్వామి కరుణించి అతనికి పరుసవేది విద్యను కొంత నేర్పి, అయ్యా, రోజుకు 2 రూపాయల విలువగల బంగారం చేసి విక్రయించి నీ కుటుంబాన్ని పోషించుకో, అత్యాశకు పోవద్దు అని చెప్పి పంపెను. ఆ భక్తుడు స్వామి ఆజ్ఞానుసారం రోజుకు 2 రూపాయల రాబడితో సంతృప్తిగా జీవిస్తూ ఉండి ఒకానొక దుర్ముహూర్తాన స్వామి ఆజ్ఞను మీరినాడు. ఆ రోజు తన చేష్ట ప్రభావం చూపించి 2 రూపాయల రాబడి రాలేదు. చేసిన తప్పుకు దుఃఖిస్తూ స్వామి సన్నిధి చేరి కన్నుల నీరు నింపుకొని నిలిచాడు. స్వామి జ్ఞానోపదేశం చేసి పంపాడు. శ్రీ స్వాముల వారు తన అవతార లక్ష్యం సిద్ధించినదని భావించి ఒక మంచి ముహూర్తం నిర్ణయించుకుని శివైక్యం చెందాలని నిశ్చయించారు. మేటుకుప్పంలో సిద్ధవళీక కుటీరంలో ఒక పెద్ద అద్దాన్ని తెప్పించి అమర్చి దానిని 40 రోజులు పూజించారు. తరువాత ఆ అద్దాన్ని సభాపతి శివాచార్యుల ద్వారా వడలూరు జ్ఞానసభకు చేర్పించారు. ఆ సభామందిరంలో ఆ నిలువుటద్దాన్ని అమర్చి దాని ముందు భాగంలో ఒక పెద్ద దీపాన్ని స్థాపింపజేసి ఆశ్రమ భక్తులందరి చేత జ్యోతికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు ఏర్పరిచారు. ఆ జ్యోతి పూజకు సంబంధించి ప్రతి నెల ఒక పర్వదినం నియామకమైనది. అప్పటి నుండి ప్రతి మాసం పుష్యమి నక్షత్రంలో జ్ఞానసభకు భక్తులు తండోపతండాలుగా వచ్చి జ్యోతిని సేవించడం, స్వామివారి ఆశీస్సులు అందుకోవడం ఒక పరిపాటి అయినది. మకరవాస జ్యోతి దర్శనం ఒక మహాపర్వమై నేటికి కొండాడబడడం విశేషం. దీనివల్ల మోక్షాన్ని కోరేవారికి మోక్షప్రాప్తి కలుగుతుందని భక్తుల పరమ విశ్వాసం. వడలూరు జ్ఞానసభా మందిరంలో ఈ జ్యోతి వెలుగుతూనే ఉంది. 7 తెరలు తీసుకుని భక్తులు లోనికి వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకుంటారు. ఆత్మజ్యోతి దర్శనానికి కప్పియున్న 7 మాయాశక్తులను తొలగించుకోవాలి అని పెద్దలు చెబుతారు కదా. వడలూరులో జ్యోతి దర్శనంతో భక్తులు తరిస్తున్నారు. శ్రీవారు మేటుకుప్పంలో సిద్ధవళిక ఆశ్రమంలో ఒక గదిలోకి వెళ్లడం, తలుపులు మూసుకుని ఏకాంతంగా ధ్యానంలో గంటల తరబడి కూర్చోవడం, మధ్య మధ్య 1-2 సార్లు వెలుపలకు వచ్చి తాత్వికోపన్యాసాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఒక్కోసారి ఎన్నో రోజులు గదిలోపలిని ధ్యాన సమాధిలో ఉండడం, సకృతుగా వెలుపలికి రావడం చేస్తున్నారు స్వామివారు. ప్రత్యేకించి శ్రీ ముఖనామ సంవత్సరం ధనుర్మాసం ప్రారంభమైనది.
మొదలుకొని వెలుపలికి వచ్చి ఉండే వ్యవధిని కూడా బాగా తగ్గించేశారు. చివరి రోజు అలా మెరుపు దర్శనమిచ్చినప్పుడు వారి అనుగ్రహ భాషణంతో అన్నారు, భక్తజనులారా, అంగడి పెట్టినా కొనేవారు లేరు, మూసేశాను. మీరిక మీదట దైవానుగ్రహం కోసం ఈ దివ్యజ్యోతిని దర్శించి ప్రార్థించండి. ఇక నేను 2.5 గడియలు మాత్రమే మీకు కనబడగలను. ఆ పిమ్మట సర్వాంతర్యామినై ఉంటాను. కృపాజ్యోతి స్వరూపాన్ని మీరు దర్శిస్తారు, అనేక అద్భుతాలు చూస్తారు. నేను గదిలోపలికి వెళ్ళి తలుపులు మూసుకుంటాను ఎప్పటిలాగా. కొంతకాలం వరకు మీరెవరూ తలుపులు తట్టే ప్రయత్నం చేయకండి అని చెప్పి శ్రీవారి లోన ప్రవేశించి తలుపులు వేసుకున్నారు. శ్రీముఖనామ సంవత్సరం తైనెల అరవకాలంలో 19వ తేదీ శుక్రవారం నాడు మామూలు క్యాలెండర్ ప్రకారం జనవరి 20, 1874. ఎన్నాళ్లైనా అలికిడి లేదు. స్వామి పునర్దర్శనమిస్తారన్న ఆశ లేదు. ఈ నేపథ్యంలో భక్తులందరూ దిగులుపడి ప్రార్థనలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్, డాక్టర్, తహసీల్దార్, మిగతా అధికారులు జట్టుగా వచ్చి భక్తుల సమక్షంలో తలుపులు తెరిపించారు. ఈ తీసే ప్రయత్నంలో దురుసుగా ప్రవర్తించిన తహసీల్దార్ గారికి వెనువెంటనే ప్రతిఫలం దక్కింది. భక్తి ప్రపత్తులతో ప్రవర్తించిన కలెక్టరు, డాక్టరు, తహసీల్దారు దురవస్థను చూసి జాలిపడి ఆయన్ను బంట్రోతు సహాయంతో ఇంటికి చేర్పించారు. తలుపులు తెరిపించి స్వామి గదిలోకి ప్రవేశించిన వారికి ఒక దివ్యజ్యోతి దర్శనం కలిగింది. స్వామి ఉన్న జాడ బొత్తిగా లేదు. అదే శ్రీవారి మహిమ. వారు సిద్ధపురుషులు కదా. ఇట్లాంటి జీవన్ముక్తిని పొందిన అవతారమూర్తి శ్రీ రామలింగస్వామి. మహాపురుషులు మహాభినిష్క్రమణం విలక్షణంగా ఉండడం వారి వారి జీవిత చరిత్రల ద్వారా మనం తెలుసుకుంటాం. అయితే కొందరి విషయంలో ఈ ఘట్టం మరీ విలక్షణంగా ఉంటుంది. మంత్రాలయ స్వామి రాఘవేంద్రుల వారి మహాభినిష్క్రమణం, శ్రీమద్ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సమాధి ఉదంతం గొప్ప ఉదాహరణ. జ్యోతిరామలింగ స్వామిల వారి విషయంలో ఈ ఘట్టం మరో ఉదాహరణ. గదిలోనికి వెళ్ళిన మహానుభావుడు ఏమైనట్టు? కొన్ని రోజుల తరువాత తలుపులు పగలుగొట్టి లోనకు ప్రవేశించిన వారు గదిలో భూగృహ ద్వారం ఏదైనా ఉన్నదా? పైకప్పు ద్వారా అర్ధరాత్రి వేళ ఎవరికీ తెలియకుండా స్వామి ఆ గదిని వీడి ఎక్కడికైనా వెళ్ళిపోయారా అని సంశయాలు వెలిబుచ్చినారు. అధికార బృందం స్వామి అన్వేషణలో. చివరకు ఆ సిద్ధపురుషుడు జ్యోతిరూపం దాల్చిన వైనం వారికి అవగతమైనది. శ్రీవారు శ్రీ జ్యోతిరామలింగస్వామిగా ప్రసిద్ధికెక్కి నేటికి భక్తజనులచే పూజలందుకుంటున్నారు. ఈ దివ్యపురుషుని సందేశాలు చాలా విలక్షణమైనవి, విప్లవాత్మకమైనవి.
ఆధ్యాత్మిక ప్రపంచంలో జాతి భేదాలు నిషిద్ధం. అందరూ పరస్పర సామరస్యంతో ఉండి తాను ప్రవచించిన సన్మార్గ బోధలను అనుసరించి జీవించాలి. తిరువరుట్ప అన్న వారి రచన ఒక వరప్రసాదం. ఆ కృపానీతావళి వారి ఆధ్యాత్మిక సందేశాలకు, భాషా సౌందర్యానికి, సాహిత్య శిల్పానికి, భక్తిభావ గంభీరతకు నిక్షేపం. తమిళనాట పండిత పామర హృదయాల్లో శాశ్వతంగా చోటు చేసుకున్న మహోజ్వల కృతి రత్నమది. వారి సమరస సన్మార్గ బోధనలు ఆధ్యాత్మిక ప్రగతికి వినూత్నమైన రాచబాటలు. కరుణామయుడుగా బుద్ధ భగవానుని, యేసు ప్రభువును తలపింపజేసి అహింసా వ్రతాన్ని ఆదర్శప్రాయంగా పాటించి ఆత్మవత్సర్వభూతాన్ని అన్న సూక్తిని తూచా తప్పకుండా ఆచరించిన అవతార పురుషులు స్వామి. ఐహిక సుఖాలకు విముఖులై జితేంద్రియులై జ్యోతిర్మూర్తులై ప్రకాశించిన పరమ పవిత్ర స్వరూపులు రామలింగ స్వాముల వారు. కలౌ భక్తి విశిష్యతే అన్న ఆర్యోక్తి సత్యాన్ని ప్రకటించడానికి అనేక పుణ్యతీర్థాలను, క్షేత్రాలను సందర్శించి ఆ క్షేత్ర దేవతను కీర్తించి ఆదిశంకరులను తలపింపజేసిన క్షేత్రజ్ఞులు వీరు. హైందవ జనజీవన సంస్కృతిలో వివాదాస్పదమైన వర్ణాశ్రమ ధర్మ సంకల్ప వికల్పాలను భక్తజనుల హృదయాలనంటకుండా ఒక ప్రశాంత విప్లవాన్ని తెచ్చిన ఆధ్యాత్మిక ధీరపురుషులు జ్యోతిరామలింగస్వామి. స్వామివారు జన్మించింది అక్టోబర్ 5, 1823లో, సిద్ధి పొందింది జనవరి 30, 1874. వారి మనుజరూప అవతార కాలం 47 సంవత్సరముల 4 నెలలకు 4 రోజులు తక్కువ. ఆయన భక్తజనులకు అనుగ్రహించిన మంత్రపుష్పం ఆరుట్పెరుం జ్యోతి తనిప్పెరుం కరుణై అంటే కృపా మహాజ్యోతి పృథగ్భూత కారుణ్యమా, grace that flows from light, grace that flows from the supreme compassion. మన జీవితాలను కరుణతో నిండుకున్నప్పుడు భగవద్ అనుగ్రహం మనపై కురుస్తుంది. మనం దైవాంశతో క్రమంగా సచ్చిదానంద స్వరూపులుగా పరిణామం చెందవచ్చు. ఆయన మతం విశ్వమానవ సౌభ్రాతృత్వం. ఆయన మంత్రం కరుణ, కరుణ, కరుణ. ఆయన భూలోక అవతార కాలాన్ని 3 భాగాలుగా విభజిద్దాం. మొదటిది మద్రాసు 1825 నుండి 1858 వరకు. రెండవది కరుంగుళి 1858 నుండి 1867 వరకు. మూడవది వడలూరు మేటుకుప్పం 1867 నుండి 1874 వరకు.
ఆయన బాల్యం నుంచి దివ్యావతార పురుషుడు. శ్రీ జ్ఞాన సంబంధార్ను శైవ మతానుయాయులకు మానవులుగా అవతరించిన దివ్య పురుషులు నలుగురు. వారు అప్పార్, సుందరార్, జ్ఞాన సంబంధార్, మాణిక్యవాచకార్. వీరు నలుగురు పరమశైవ భక్తులై ఆరువది ముగ్గురు నాయనార్లలోని వారు. వీరిలో జ్ఞాన సంబంధాన్ని కొందరు నాయనార్లలో లెక్కించరు. తనను ఆదర్శంగా తీసుకున్నారు. జ్ఞాన సంబంధార్ 16 ఏండ్లు జీవించి శివైక్యం చెందిన మహనీయుడు. క్రీస్తు శకం 7వ శతాబ్దికి చెందిన దివ్య పురుషుడు. ఆదిశంకరులకే స్ఫూర్తిగా నిలిచిన మహానుభావుడు. ఆదిశంకరులు తన సౌందర్య లహరిలో ద్రావిడ శిశువుని కీర్తించినది ఈ తిరుజ్ఞాన సంబంధార్నే. రామలింగస్వామికి దివ్యజ్ఞాన పరిణతి వచ్చే వరకు ఆయన జ్ఞాన సంబంధార్నే తన గురుపీఠంలో అధిష్ఠింపచేసుకున్నాడు. ఓ జ్ఞాన సంబంధార్ సద్గురువర్య, నీ ఉపదేశాలు నాలో ఉత్తేజాన్ని రేకెత్తించాయి. ఆత్మానుభవం ఆధారంగా దివ్యానుగ్రహానుభూతి లభిస్తుందని, విమలము ఉదాత్తము అయిన ఆ అనుభూతి నుండి శుద్ధ శివానుభూతిని అందుకోవచ్చునని నాకు బోధించావు. ఓ జ్ఞాన సంబంధార్, 3 ఏళ్ల పసిబాలుడుగా నీవు అమ్మా అని ఆకలితో ఏడ్చినప్పుడు జగజ్జనని పార్వతీమాత స్వయంగా నీ దగ్గర చేరి జ్ఞానక్షీరధారలతో నిన్ను అలరించింది. ఆ మహాత్తర వరప్రసాదం వల్ల నీవు లోకానికి సత్యమార్గ నిర్దేశమిచ్చావు అని ఆ గురుదేవుని స్తుతించారు రామలింగస్వామి. తమిళ దేశాన్ని తరతరాలుగా ఆధ్యాత్మిక సంస్కృతితో ముంచెత్తిన భక్త శిఖామణులు, సిద్ధులు, నాయనార్లు, ఆళ్వారులు, దక్షిణాత్య భక్తి ఉద్యమం రథసారథులు వీరు. తిరుమూలర్ ఒక మహాసిద్ధ పురుషుడు. పతంజలి ఆ వరంలో శిఖరాయమాణమైన అవతార పురుషుడు. శ్రీ జ్యోతిరామలింగస్వామి కూడా ఆ కోవకు చెందిన సిద్ధ అవతారమే. జ్యోతిరామలింగస్వామి తమిళనాట వళ్ళల్లార్గా విఖ్యాతిగాంచారు. వళ్ళల్ అంటే దానం అని అర్థం. అన్నదానం, జ్ఞానదానం, కవితాదానం, భక్తిభావదానం, కరుణాగుణదానం, సృష్టిలోని సచరాచర ప్రపంచానికి ప్రేమదానం, ఇలా అనేక అంశాలలో తన దానగుణాన్ని, ఔదార్యాన్ని, వదాన్యతను ఇబ్బడి ముబ్బడిగా చేసి వళ్ళల్లార్ అన్న అన్వర్ధనామధేయుడైనారు. రామలింగం దాన గుణ ప్రస్తావన వచ్చినప్పుడు ఒక శిబి చక్రవర్తిని, ఒక కర్ణుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటాము. అట్లాగే శ్రీ మంచులింగం స్వామి కూడా ప్రతిష్ఠుడైనారు. ఆయన్ని తిరు అరట్ప్రకాశ వళ్ళల్లార్ శ్రీ జ్ఞానజ్యోతి దాసగుణశేఖరులు అని తమిళదేశం కొనియాడుతోంది. వీరిని చిదంబరం రామలింగ స్వామి అని కూడా పేర్కొనడం కద్దు.
19వ శతాబ్దిలోని సుప్రసిద్ధులైన దివ్య పురుషులలో ఒక్కరు శ్రీరామలింగం. ఈ శతాబ్దిలో విఖ్యాతికెక్కిన ఆధ్యాత్మిక సంఘ సంస్కరణలను అభిలషించి అత్యుత్తమ సాహిత్యాన్ని సృజించిన కవితల్లజూడియన. కులభేదాలను పాటించడం అమానవీయమని ప్రచారం చేయడంతో పాటు నిత్యము ఆచరించి ఆదర్శంగా నిలిచిన మానవోత్తములు రామలింగస్వామి. స్వామి ప్రతిపాదించిన తత్వం శుద్ధ సన్మార్గం. మానవ జీవిత ధ్యేయం ప్రేమతో కూడుకున్న దానశీలత. దీనితో ప్రగతి సాధించి భగవత్ కైంకర్యం చేస్తూ పరిశుద్ధమైన జ్ఞానాన్ని ఆర్జించడం ఇక్కడ ముఖ్యాంశం. శుద్ధ అహింసా మార్గానుసారి స్వాముల వారు. ఆయన ఇలా అనేవారు: మనుష్యులు మాంసాహారం తీసుకోవడం చూచినప్పుడల్లా నా మనసు ఎంతో సంక్షోభానికి గురి అవుతున్నది అని. స్వామి స్థాపించిన సత్యజ్ఞాన సభ వడలూరు జనవరి 25, 1872 ప్రముఖోద్దేశం మానవ సేవ ద్వారా మోక్ష ప్రాప్తి అని ప్రపంచానికి చాటడం. భగవంతుడు అరుల్ పెరుంజ్యోతి అని స్వామి నిర్వచనం. అంటే కరుణ, జ్ఞానం వీటి రూపమే భగవంతుడు. దయా కరుణల మార్గమే భగవత్ సన్నిధానానికి చేర్చే ఏకైక మార్గం. క్రీస్తు శకం 1870లో స్వామి స్థాపించిన సత్యజ్ఞాన సభ ఒక దైవ మందిరం కాదు. అక్కడ పూజలకు నైవేద్యాలకు అవకాశం లేదు. అక్కడ దీవెనలు కూడా కురియవు. శాకాహారులెవరైనా, ఏ కులస్తులైనా, ఏ వర్గం వారైనా ఆ సభలో ప్రవేశించడానికి అర్హులు. మాంసాహారులు వెలుపలి వరకు రావచ్చు. స్వామి అనేవారు, మనం జ్ఞానం జ్ఞానం అని దేన్ని అంటున్నామో అది మాయా జ్ఞానం. అది నిజమైన జ్ఞానం కాదు. జ్ఞానం తాలూకా పరాకాష్ఠ కాదు. ఆర్తులకు అన్నదానం చేయడం అంటే ఒక మహోన్నత స్థాయి దైవ పూజ చేయడంతో సమానం. జన్మతః ఏర్పడిన ఉత్తమత్వం, అధమత్వం గర్హనీయమన్నారు స్వామి. ఒక గొప్ప కవిగా, అద్భుతమైన గాయకులుగా స్వామి 5818 పద్యాలను కూర్చారు. విశ్వమానవ ప్రేమ, శాంతి ప్రధానంగా ఆధ్యాత్మిక తత్వాలు అడుగడుగునా నినదించే మహోజ్వల కవితా కదంబాలవి. ఆ కవితా కదంబం పేరు Thiru Arutpa, the holy book of grace. Metakuppam Siddhavalikam ఆశ్రమంలో 1873 అక్టోబర్ 22న స్వామి ఇచ్చిన చివరి సందేశం మానవాళికి ఒక వరప్రసాదం. మన అవగాహనకతీతమై మనల్ని చైతన్యవంతులుగా చేసే శక్తి ఏదైతే ఉన్నదో దాన్ని గురించి మనం తెలుసుకోవాలి అని చెప్పిన తరువాత తన గదిలో ఉంచుకొని పూజించి ధ్యానించిన జ్యోతిని వెలుపలికి తెచ్చి ఆ జ్యోతి మీద ధ్యానం చేయమని ఉపదేశించారు స్వామి.
వళ్ళలార్ శ్రీ జ్యోతిరామలింగస్వామి. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సమాప్తం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయి.